అందరికీ నమస్కారం. ఈ రోజు మన ముఖ్య అతిథులు శ్రీ నారా Chandrababu Naidu గారు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చారు. నమస్కారం సార్, మీరు రావడం చాలా ఆనందంగా ఉంది, ఎంతో ఆనందముగా ఉంది, అది చెప్పలేను. మీరు దయచేసి మా గురించి, మా పిల్లల యొక్క భవిష్యత్తు గురించి, అలాగే Olampics లో ఎలా పాల్గొనాలి, ఎటువంటి కోచింగ్ తీసుకోవాలనే విషయాలు కూడా తెలియజేయండి. తల్లిదండ్రులు పిల్లలు అందరూ వచ్చారు. పిల్లలు అల్లరి చేయకండి, కూర్చోండి. సార్ ఇప్పుడు మాట్లాడతారు. సార్ మీరు Olampics గురించి చెప్పండి, అలాగే Olampics లో గెలిచిన వారికి నోబెల్ బహుమతి కూడా ఇస్తానని చెప్పారట, ఆ విషయం కూడా చెప్పండి సార్.
మన పిల్లలు ఒలింపిక్ గేమ్స్ లో కూడా గెలవాలి. గెలిచే వరకు మీరు గట్టిగా ప్రాక్టీస్ చేయాలి. మొదటి స్థానంలో ఎవరు వస్తే ఇటీవల నేను అనౌన్స్ కూడా చేశాను, Nobel prize కూడా అనౌన్స్ చేశాను,
నాన్న చిట్టి, బాబు చిట్టి.
Nobel prize కూడా అనౌన్స్ చేశాను. అదే మరి ఒలింపిక్ గేమ్స్ లో వచ్చి వచ్చిన తర్వాత నేను ఇదే విజయవాడలో బ్రహ్మాండమైన సన్మానం చేయాలన్న ఆశ, నా ఆశయం తప్పకుండా సాధించి తీరాలని కూడా కోరుతున్నా.
బాబుగారు, మీరు ఇలా చెబుతుంటే నా కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయి బాబుగారు. ఇంతకాలము నోబెల్ బహుమతి అంటే శాస్త్రవేత్తలకు లేదా శాంతి కోసము పోరాడిన వారి నేతలకి ఇస్తారనుకున్నారు, కానీ Olampics లో గెలిస్తే నోబెల్ బహుమతి ఇస్తారని ఇప్పుడే తెలుసుకున్నారు బాబుగారు. మీరు తోపు బాబుగారు, మీరు ఏ బహుమతి అయినా ఇవ్వగలరు బాబుగారు. మీరు అన్ని సృష్టిస్తారు, సంపదలు సృష్టిస్తారు, మీరు పెద్దవారు బాబుగారు. ఇక చెప్పండి బాబుగారు, తర్వాత ఏమిటో? బాబుగారు మీరు ఇక చెప్పింది చాలు కానీ వెళ్ళి రండి బాబుగారు. అక్కడ మీకోసము అమరావతిలో ఆంధ్రప్రదేశ్ Olampics ఎదురు చూస్తున్నాయి. మీరు కూడా మంచి వెయిట్ లిఫ్టర్ అని తెలిసింది, అక్కడికి వెళదాం పదండి బాబుగారు.
అందరూ క్లాప్స్ కొట్టాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ Olampics జరుగుతా ఉన్నాయి ఇక్కడ.
అందరూ వెయిట్ చేయండి, బాబుగారు ఇప్పుడు ఐదు కేజీల వెయిట్ లిఫ్టింగ్ పోటీలో పాల్గొంటారు. అందరూ చప్పట్లతో బాబుగారిని ఎంకరేజ్ చేయండి. వావ్, బాబుగారు ఐదు కేజీల వెయిట్ లిఫ్టింగ్ లో ఘన విజయము సాధించి Olampics లోనే ఆయన నోబెల్ బహుమతిని పొందారు. అందరూ క్లాప్స్ కొట్టండి. ఇప్పుడు బాబు గారు సింధుతో బ్యాడ్మింటన్ పోటీలో తలపడబోతున్నారు. ఆయన ఎంకరేజ్ చేయడానికి అందరూ చప్పట్లతో ఆయన ఉత్సాహపరచండి.
అందరూ గట్టిగా.
అపూర్వమైనటువంటి సన్నివేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు మన సింధుతోటి పుత్రికా వాత్సల్యంతో ఆ షటిల్ ఆడుతున్నటువంటి వైనం.
Thank you.
వావ్, బాబు గారు మరలా సింధుపై గెలిచి మరొక్కసారి నోబెల్ బహుమతి గెలుచుకున్నారు. అందరూ చప్పట్లు. Bye.
What a discipline, what a dedication.